సీనియర్ నటులు కోట శ్రీనివాసరావు గారు తెలియని తెలుగు సినీ ప్రేమికులుండరు. అలాగే ఆయన వేయని వేషం లేదు. హీరోగా, విలన్ గా, కమేడియన్ గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా తెలుగుతో పాటు కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో ఎన్నో సినిమాలు నటించి తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో వచ్చిన చిరంజీవి గారి మొదటి సినిమా ప్రాణం ఖరీదు సినిమాతో తన సినీ కెరీర్ ను స్టార్ట్ చేసిన ఆయన ఆ తర్వాత వరుసగా ఏడు వందల యాభైకి పైగా సినిమాలో నటించారు. ఇక చివరిగా రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో వచ్చిన సువర్ణ సుందరి సినిమాలో కనిపించిన ఆయన ఆ తర్వాత ఏ సినిమాలోనూ కనిపించలేదు. కానీ ఎనభై సంవత్సరాలకు పైబడిన ఆయన ఆరోగ్యరీత్యా ఇంటికే పరిమితమై ఇంటి దగ్గర నుంచే రెస్ట్ తీసుకుంటున్నారు. అయితే రీసెంట్ గా బండ్ల గణేష్ గారు కోట బాబాయిని కలవడం నాకు చాలా సంతోషంగా ఉందని ఆయనతో దిగిన కొన్ని ఫొటోస్ ని సోషల్ మీడియా ద్వారా షేర్ చేశారు. అయితే ఆ ఫొటోస్ లో ఆయన బక్క చిక్కిపోయి గుర్తుపట్టలేని విధంగా మారిపోయి ఉండగా, ఇక ఆయన కాళ్ళైతే ఉబ్బిపోయి రంగు కూడా మారిపోయి వేలు కూడా తీసేసినట్టుగా కనిపిస్తుంది. ఆ ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవడంతో పాటు ఆ ఫొటోస్ ను చూసిన చాలా మంది కోట శ్రీనివాసరావు గారు ఏంటి ఇలా అయిపోయారని బాధపడడంతో పాటు మరికొందరు మాత్రం ఆయన ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న బండ్ల గణేష్ గారు షేర్ చేసిన కోట శ్రీనివాసరావు గారు ఫొటోస్ ని మీరు కూడా చూసేయండి.